ఆ టీ తాగకపోతే పైన వచ్చి కింద దాన్ని బతిమాలేస్తుంది.
అమ్మో వాళ్ళ కల్లారో తెల్లలారా
ఓయ్ ఓహో
రాడమ్మా తల్లలారా.
అక్కలారో చెల్లెలారో రండమ్మో దాజెల్లారో.
అమ్మో నేనారనే కల్లారమ్మా.
ఓయ్ ఓహో, ఆరికి ఎలాగైతే నువ్వే కన్నావు.
బిడ్డల కన్నా తల్లి తెస్తుందమ్మా బాధ ఏంటనేది.
నేను కనలేదు ఏంటి?
మూడు పూట్ల తినేసి తాగుతాడమ్మా ఈ నా గుంజిగాడు పెద్ద మనిషి.
ఆ అబ్బా మర్రే.
అమ్మో ఎన్నాడు పడలేదమ్మా.
ఓయ్ ఎన్నాడే బాధగానే.
అమ్మో చూడవచ్చిన కల్లారా.
ఓయ్ ఓహో,
అమ్మ మిమ్మల్నేనమ్మా మిమ్మల్నేనమ్మా కట్టేసి ముట్లా కూర్చున్నారు కానీ గడ్డంగా చెయ్యట్లు అవుతున్నారా?
ఎవరు ఎలా ఆ ఏం చేస్తాను నువ్వు ఎలా బాధపడుతున్నావు అని.
టీలు తాగుతారు మీరు టీలు. సూత్రాలే చెప్పండమ్మా.
సెలవు సముద్రాలు
అమ్మో ఎంతలామో నాడురా
అయ్యా
నా కొడుకు ఎంత బరువు ఉన్నాడురా.
ఎంత బరువు నాడమో. అయ్యి బాబాయ్ వచ్చేదే గోత్రం ఉండగానే బాబాయ్ బాబాయ్. ఓ ఎలాగైతే ఆరుగురు కన్నా నువ్వే కన్నా నా సాయిత్ కానా అమ్మ బొమ్మంటావా?
బాబులే
ఎలా తినడం లేదేమో.
ఒరే మార్కండేలమ్మా, పిల్లెంత బాధపడిపోతుందా?
ఏమ్మా ఏమే చాలా బాధపడిపోతుందమ్మా.
ఆడవారికి ఆడవారు సాయం అంటారు, మగవారికి మగవారు సాయం అంటారు.
మరి ఆడవారికి ఆడవారి సాయం లేదు, మగవారికి అది మగవారికి మగవారి సాయం.
ఇక్కడ ఇంతమంది ఆడవారు ఉన్నారా?
ఆ చాలా మంది అన్నారా?
ఇంతమంది ఆడవారు ఉంటే పిల్లెంత బాధపడిపోతుంది.
అవును,
ఒక నా సైడ్ కాకపోతే ఒక నా సైడ్ కన్నా జాలి కనికరం ఉంది అలా చూస్తున్నారు తప్ప మాకెందుకు ఇలా నలగొన్నారు తప్ప దగ్గరికి వస్తుందా?
ఊరుకో ఊరుకో. ఎవరికే వీళ్ళందరినా
అలా చూస్తున్నారు చూడే బాబా, ఒక నా సైడ్ కూడా దగ్గరికి రావట్లేదే బాబా.
వీళ్ళు ఎవరు రారే?
ఏ
ఈవిడ ఏదో పెద్ద పార్టీ కట్టేశారు.
ఇక్కడ పార్టీ కట్టేసారా?
ఆ తక్కువ ముండనుకున్నా ఈవిడ మీద పార్టీ కట్టేశారు.
ఏ ఏ
ఏం పార్టీ అనుకున్నా ఉండ పార్టీ ఉండ పార్టీ.
అదేం పార్టీ తెలియదే బాబా.
అయ్యో నీకు వెళ్దేంటే అంటే పేరమ్మ దెబ్బ నీళ్ళు వేసుకుందని వీళ్ళమ్మ వీళ్ళ నాన్ననే కడుపు సెలవు కోసం ఓ బింది మీద ఓ బింది సెలవుడు పంపించారా ఇరుక్కు పరుకు పంచిపెట్టుకోమని.
ఆ ఆ ఆ ఆ
ఈవిడేం చేసింది? వీళ్ళందరికీ పంచి పెడితే ఏమొస్తుందని ఇంట్లో మూల కూర్చొని ఉండ మీద ఉన్నా ఉండ మీద ఉన్నా సలిపిడి అన్ని కలిపి లాగించేసింది.
ఆ కూర్చొని అందుకనా
ఆ తినే అందరూ ఉండట్లేదండి, రావట్లేదు, మిగతా ఉండట్లేదు.
రేపు పెట్టేస్తాం లేరండి అదేంటి
రేపు వస్తారులే, అంతే మరి ఉన్నట్టున్నాడే వస్తారు.
పోలే గారి రాయా అరే కథ బాధల దల్లా నాది మారిపోతోంది.
ఆ ఓహా
బాధపడిపోతుంది, బాధపడిపోతుందా.
బాధపడిపోతుంది, బాధపడిపోతుంది.
వెళ్ళరా బుజ్జి,
అమ్మ అన్నా చేసిన మతి మరుపు వచ్చేస్తుంది. ఊడిపోయిన ముండల్లారా.
వెళ్ళరా, నువ్వు వెళ్ళరా.
లేదు
కొత్తది ఏదైనా పర్లేదు, ఏముంటే తీసుకురండి. చూడండి అమ్మా, లోకానికి దేవుడు భగవంతుడు ఏడుకొండల వారు జన్మిస్తున్నారు. లోకానికి దేవుడు వెంకటబాబు జన్మిస్తున్నారు కాబట్టి తల్లి వచ్చిన భక్తులందరూ కూడా ఏడుకొండల వారు స్వామివారి మీద భగవంతుడి మీద భారం వేసుకుని ఏకాంతముగా భక్తితో నిష్టతో ఇంకా అందరూ కూడా గోవిందనాలమ్మ.
ఆహా అవును ఆహా పెట్టదు. ఆహా
ఏడుకొండల స్వామివారు భగవంతుడు భూలోకంలో జన్మిస్తున్నారు తల్లి.
అవును ఓ ఓహో
ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ వెంకటబాబు మీద భారం వేసుకుని ఏకాంతముగా భక్తితో నిష్టతో ఒక్కసారి గోందనం చేయాలి.
అవును.
అయ్యో బాబు, మీ మొగల్తూరులో మేము గోవిందనరు అంటారా?
పాపం మేము అనమండి, మేము అనమండి అసలు గోవిందన్న మాట మాకు రాదండి, మేము నేర్చుకోలేదండి.
ఏ అగట్టుకు ఎంతవరకు చూడండి అమ్మా, గోవిందంటే పాప తల్లి, పుణ్యం కొద్ది పురుషురన్నారు, దానము కొద్ది బిడ్డరన్నారు.
ఓహో అవును
ఎవరు పుణ్యం మారదే, ఎవరు దానం మారదే. ఒక్కసారి అందరూ కూడా గోవింద నమస్కారం చేయాలండి.
అవును.
ఆ గోవిందే అమ్మా,
శబాస్. టీ దగ్గర రెండేసి అసలు మళ్ళీ గోవిందంటారు.
మీరు అన్న పర్లేదు, పాడినా పర్లేదు, పాడకపోయినా పర్లేదండి. మా వాళ్ళు టీ చేస్తారు, మేము తాగేస్తాం, మీరు పాడుకుని వెళ్ళిపోవడం తప్ప మేము గోవింద మా లోపల కాడ మేము అసలు గోవింద అనమండి అంటున్నారు.
ఆమె గోవిందనమండి. గోవిందంటే టీ అరిగిపోద్దండి. ఆహా
అనరా? అంటారా అసలు అనరా?
అప్పుడు అంటారండి ఆ ఎక్కడ కదిలేడు ఇప్పుడు అంటారు.
గోవిందంటే పాప, గోవిందంటే పాప కాదమ్మా. బాబురే బాబు మార్కండేలు, ఎలాగో ఒక ఒక మగవాడు వెళ్ళిపోతాడు, ఆయనకి రోడ్డు అంట అని మన వంటగారు పిలిచి నాయన ఎలారా గోవింద అనమంట అంటే అనగలరా
ఓయ్ ఓయ్ ఆ రోడ్డు అంటాను. అనలేడండి ఆయన, నోరు మోగానండి.
అంటే అడుగు చెప్పేది వినపడదు పాపం, అందామన్నా నోరు లేదు పాపం, గొప్ప అంటాడు.
నోరు దెబ్బ అంటాడండి.
కానీ బాబు ఒక సౌటువాడు ఉంటాడు, గోవింద కేకేసి గోవింద అనమంటే అనగలరా?
ఓయ్ ఓయ్ అవును. ఆ ఎవరన్నా ఏదో అంటున్నారు అనుకుని పోతాడండి రోడ్డు అంటాను.
రోడ్డు అంటే పోతాడు. అయితే వీళ్ళందరికీ
ఆ మోగా చౌడేనండి గోవిందానా పోతుంది.
ఇప్పుడు గోవింద అనకపోతే మోగా సౌడుతో మీరు సమానమేమాటండి.
ఆ మోగా చౌడే పెప్పే అండి. ఆహా అప్పుడు అంటారండి ఎక్కడమో కాపాడతాడు.
ఇప్పుడన్నా అంటారా అంటారు చూద్దాం, అసలు చూద్దాం. ఆ గోవిందే
అన్నారు.
అయ్యి బాబా, అందామా మానద్దామా అన్నా మీ అంటే ఏమన్నా అనుకుంటారా, అనకపోతే ఏమన్నా అనుద్దా?
ఆ ఎక్క దిగా కింద ఉందండి. ఏమనుకోవమ్మా.
అమ్మా ఏమన్నా కానీ తల్లి, ఈ నామముల కల్లా గొప్ప నామం ఈ గోవిందనామమే తల్లి. ఎన్ని డబ్బు ఎన్ని డబ్బులు ధనమడుగుతలేదు, ఒక గోవిందనామస్మరణ చేస్తే మనం చేసిన పాపాలను కూడా చెల్లిపోతాయి తల్లి.
అవును.
ఒక్కసారి అందరూ కూడా గోవిందనామస్మరణ చేయలే గట్టిగా. ఆ ఉయ్యాల బాలుడు అమ్మవుల బాలుడు ఈ గోవిందనామం అండి. ఏడు కొండల వారు భగవంతుడు స్వాముల వారు పుట్టినప్పుడు పుట్టింది. అప్పటి వరకు కూడా పెరుగుందన్నా లేదటండి.
అవును. ఆ ఆ
భగవంతుడు వెంకటరామ పుట్టగారి నాయన అయ్యో మంగమ్మ పుట్టిందిరే, మంగమ్మ పుట్టిన గడియాలోరా. మంగాధలు పుట్టిన గారి గల్ల మంగాధలు సిలుకతు నూరొక్క మంది జన్మించారటండి. వెంకటబాబు పుట్ట గారి నాయన అయ్య ఢిల్లీ పట్టారే అమ్మ పుట్టిందిరా. ముద్దుగా పుట్టింది. ఇద్దరు ముద్దుగా పుట్టిందండి భీమి నాంచారమ్మ. వారు అలా ఉండగా సూర్యకళ పేరమ్మ గర్భమున అలుడు పుట్టారంట.
చంద్రకళ
వారు బాలుడే కాదంటూ సూర్యకాల చంద్రకాల పేరమ్మ గర్భమున బాలుడు బాలుడు కదట వైకుంఠ మేలి అరవై కోట్ల జీవరాశులకి వెళ్ళొద్దామా స్వరం పిన్ని అయ్యక్కర దగ్గర తీరకమ్ము కరేరా నా జ్యోతిర్గా పట్లాలు దిగు వచ్చినారా.
చంద్రకళ శారకళ ఆ. అవును భగవంతుడంట ఆదిష్టమూర్తి ఆధార పెట్టి ఆది పురుషుడమ్మా సుసద్దమే ఎంకేం పిన్ని
జ్యోతిర్పట్నం వచ్చారటండి. ఏడుకొండల స్వామివారు అందంగా ఉన్నారేమో, అంద సందాల పేరు చేస్తున్నారట.
అవును. ఓహో చంద్రకళ
ఒరే సూర్యకాల ఒరే మన భావ ఏకంగా ఎంతందాగారోలే ఇంతందాగాడక ఇరవై
చంద్రకళ సూర్యకళ
ఒరే సూర్యకాల ఒరే చంద్రకాల నిభున ఇంద్రము బావ కొండలోలే నాలుగున చంద్రన బావ కొండాలి.
నాలుగున నక్షత్రం
ఈపున నాలుగున ఒరే సూర్యకాల ఎవరి నామములు రమణ రమణ అంద సందాలు పాచేశారటండి.
ఇంజిన్ ఉంది, నక్షత్రం ఉంది, చంద్రకళ ఆహా వారింటికి వెళ్ళిపోయారు.
ఎవరు వాహనం ఎక్కి తల్లి గారి పేరమ్మదేవండి వారింట్లో ఉన్నారట.
ఓహో ఆ బంగారు పుయ్యాలంట.
పన్నెండు సీకుల బంగారు ఉయ్యాల ఉయ్యాలకు తీసుకొచ్చి బాలుని ఏడుకొండ స్వామిని ఉయ్యాలేసి తల్లి గారు పేరమ్మదేవి గారు అలా జాలపడుతున్నారు.
ఆ ఓహో ఆ ఓహో గాయలు
ఎలా రండమ్మా, ఒక ఐదుగురు రండి, ఇలా రండి. రావాలి మన వాళ్ళందరూ రావాలి, రండి రావాలి, అందరు రావాలి. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు మన వాళ్ళందరూ రండి, వెళ్ళి రండి రండమ్మా. దుప్పటి కొత్త దుప్పటి రండి అందరూ. ఒక ఐదు నిమిషాలు ఆడలేరా, పనుంది, నీతో పని ఉంది. దుప్పటేది రండమ్మా, పట్టుకోండి, ఇటు చూసి పట్టుకోండి. అలాగా దండమ్మా. ఏది మన ఊరికి అందరూ మంది ఉండాలి. ఏది పట్టుకోండి రండి. దండమ్మా పాపం కాదు తల్లి. ఏది ఏడు కొండల దగ్గరికి వచ్చిన ఏడు కొండలు ఉయ్యాలట్టుకోవడానికి సిగ్గుపడుతున్నారేంటి? అది ఏడు కొండల వాళ్ళు ఏడు కొండలో వెళ్ళాలంటే పదివేలు ఇచ్చిన దర్శనం దొరకదు మీకు. దండి రండి పట్టుకోండి దండి. అందరూ పట్టుకోవచ్చు, మేము కాడ పట్టుకోవచ్చు అన్నారేంటి? అందరు రావచ్చు, అందరూ వేయాలన్నారు. సాగదీయాలి. పసుపు కుంకుమ, పసుపు కుంకుమ, పసుపు కుంకుమ. ఆవిడకి మీ ఆవిడ గారికి
అది నేను వీడియో తింటున్నామే, నాది కాదు ఏమిది, మీ ఫోన్ నాది కాదు. పొలు పోతే నిన్ను నాతో నీ పనే చెప్తా.
ఆవిడ మీ ఆవిడ గారు మీ ఆవిడకి.